పంటను మనం కోసుకుంటాం అన్నమాట. అందుకే తర్వాత వచనంలో ఏం చెప్పాడు? మనము మేలు చేయటం విసుగుకుందాం. అంటే ఎంత మేలు చేస్తున్నా మనకి ప్రతిఫలం ఏం దొరకట్లేదే అన్నట్లు అనిపించకుండా ఏం చేయాలి? మేలు చేసే విషయంలో ఏమవ్వకూడదంట, మనము విసుగు చెందకూడదు. ఎప్పటి వరకు? ప్రభు వచ్చే వరకు, లేకపోతే మనం ఎత్తబడే వరకు. కాబట్టి ఈ విషయాల్లో ఎంతో చక్కటి అవగాహనతో ఆత్మీయ సత్యాలు మనకు బోధిస్తున్నాడు. కాబట్టి మనము శరీరానుసారంగా విత్తేది వెంటనే ప్రతిఫలం కనిపిద్ది, అవునా? మీరు పగన విత్తితే పగని వెంటనే చూస్తాం. శరీరానుసారంగా ఏది విత్తినా కూడా వెంటనే ప్రతిఫలం కనిపిస్తుంది. కానీ ఆత్మానుసారంగా విత్తేది ఒక్కోసారి ఫలం వెంటనే కనబడదు. మనము చరిత్రలో కూడా ఎంతోమంది జీవిత సాక్ష్యాలు వింటూ ఉన్నప్పుడు వారి బ్రతికి ఉండగా, అంటే కొంతమంది తల్లులు వారి బిడ్డల కోసం ప్రార్థన చేసినప్పుడు వారు బ్రతికి ఉండగా మారలేదు ఆ బిడ్డలు, వారు చూడలేదు. కానీ వారు చనిపోయిన తర్వాత వారి ప్రార్థనలు ఫలించిన పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. కాబట్టి మనం ఆత్మానుసారంగా విత్తేటప్పుడు వెంటనే ప్రతిఫలం కనబడకపోయినా ఎలా చూడాలి చెప్పండి? ఓపికతో, నిరీక్షణతో, విసుగకుండా మేలు చేస్తూనే ఉండాలని చెప్పేసి ఇక్కడ పౌలు చెప్తున్నాడు. తర్వాత ఏమని చెప్తున్నాడు అంటే చూడండి, మనము 9వ వచనం చూస్తే, మనం మేలు చేయటం విసుగక ఉందాము, మనము అలయక మేలు చేసితేనేమి తగిన కాలమందు పంట కోసుకుంటాం. అలసిపోకుండా క్రైస్తవ జీవితంలో ఏం చేయాలంట? మనం అలసిపోకుండా మేలు చేస్తూ ఉండాలి, మేలును విత్తుతూ ఉండాలి, ఆత్మానుసారంగా విత్తుతూ ఉండాలి. తగిన కాలమందు, in his time he makes all things beautiful. ఆయన సమయంలో ఆయన సమస్తము చక్కగా చేస్తారనమాట. అప్పటి వరకు మనం ఏం చేయాలి? ఓపికతో, సహనముతో, అలసిపోకుండా మేలు చేస్తూ ఉండాలని చెప్తున్నాడు అనమాట. ఆ తర్వాత మనం చూస్తే 10వ వచనంలో ఏం చెప్తున్నా? కాబట్టి మనము సమయం దొరికిన కొలది అందరి ఎడలను, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయాలి. మనము సమయం ఉన్నంత వరకు, అంటే ప్రతి వారు తమ సొంత కార్యాలు చూసుకుంటున్నారు అని మన ఫిలిప్పీ పత్రికలో చదువుతాం. సమయం ఉన్నంత వరకు మనం ఏం చేయాలంటే అందరికీ మేలు చేయాలంట. మరి విశేషంగా ఎవరికి చేయాలి? విశ్వాస గృహంలో, అంటే సంఘములో చేర్చబడిన వారికి. చాలా అంటే మనము ఇప్పుడు కొద్ది మందిగా ఉండొచ్చు, బహుశా ఫ్యూచర్లో దేవుడు మనల్ని ఆశీర్వదించవచ్చు. కానీ మనము సంఘంగా ఎలా ఉండాలంటే, మందిరానికి వచ్చేవారు ఎలా వస్తారండి? ఆదరణ లేని వారు వస్తారు, గాయపరచబడిన వారు వస్తారు, ఎంతో నెమ్మదిని వెతికే వారు వస్తారు, చచ్చిపోవాలని ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో వచ్చేవారు ఉంటారు. మనము ప్రతి ఆదివారం వచ్చి మనకు తెలిసిన వాళ్ళతోనే పలకరించుకుని వెళ్ళిపోతే సరిపోతుందా? చాలాసార్లు ఎప్పుడు నేను చెప్తాను, ఎప్పుడు మేము అందరి మీద దృష్టి ఉంచలేం. మనం ఇప్పుడు కొద్ది మంది ఉన్నాం కాబట్టి దృష్టి ఉంచగలుగుతాం. కానీ మనం ఏం చేయాలో చెప్పండి? కొత్తగా ఎవరైనా వచ్చారంటే వారిని గుర్తించాలి, వారిని పలకరించాలి. తెలుసా, సమయోచితంగా ఒకరితో అంటే బాధలో కృంగుదలతో వచ్చిన వారిని మీరు వెళ్ళి పలకరిస్తే వారికి ఎంత ఆదరణ కలుగుతుందో, ఎంత నెమ్మది కలుగుతుందో. కాబట్టి విశ్వాస గృహంలోకి ఒకళ్ళు వచ్చారు అంటే దేవుని దగ్గర నుండి ఏదో మేలు ఆశించి, ఏదో ఆదరణ ఆశించి, ఏదో వారికి జీవితంలో వారికి ఎక్కడో నెమ్మది దొరుకుతుందని ఆశించి ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు అలాంటి వారిని మనం కనిపెట్టి ఏం చేయాలి?
కొత్తగా ఎవరైనా మందిరంలోకి వచ్చారంటే వెంటనే ప్రేయర్ అయిన తర్వాత వాళ్ళతో పలకరించి వారి పేరేంటి అని తెలుసుకున్నప్పుడు వారి హృదయాన్ని విప్పగలిగితే, వారి సమస్యను మనం చెప్పగలిగితే, వారికి ఏం అవసరమో మనం ప్రేయర్ చేయగలిగితే, దేవుని ప్రేమను వారి రుచి చూస్తే, దేవుని ఆదరణ వారు పొందుకుంటే, దేవుని చేత వారు బలపరచబడితే దేవుని బిడ్డలుగా చేర్చబడతారా లేదా అండి? కాబట్టి ఇది దైవ పద్ధతి. అదే చెప్తున్నాడు, అందరి ఎడల మేలు చేయాలి. మరి విశేషముగా విశ్వాస గృహంలో దేవుని యొద్ద నుండి ఏదో ఆశించి వచ్చే వారికి ఖచ్చితంగా మీరు ఇంకా ఎక్కువ మేలు చేయండి అని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాడు. ఓకే, ఈరోజు మనం 11వ వచనం నుండి ధ్యానం చేసుకోబోతున్నాం. 11వ వచనం చూస్తే, నా స్వహస్తములతో మీకెంత పెద్ద అక్షరములతో వ్రాయిచున్నానో చూడండి అంటున్నాడు. ఎవరు ఈ మాట అంటున్నారు? పౌలు. పౌలు ఎప్పుడు కూడా తన చేతులతో ఉత్తరాలు రాయలేదు. ఎవరికి రాసినా తను చెప్తూ ఉంటే ఒకరు రాస్తూ ఉండేవారు అనమాట. కాబట్టి కానీ తను రాసిన ప్రతి పత్రికల్లో కూడా ఆ పత్రిక తనే రాశాడు అనడానికి చివర్లో ఒక చిన్న మాటలు మాత్రం తన చేత్తోనే రాస్తాడు. ఎందుకంటే ఆ దినాల్లో చాలా తప్పుడు బోధలు జరుగుతున్నాయి. ఇంకొకటి పౌలు పేరట కూడా పౌలు రాశాడని ఉత్తరాలు ఇచ్చే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి అయితే ఈ గలతీ సంఘానికి దీనికి ఉన్న ప్రత్యేకమైన ప్రేమను బట్టి ఏమంటున్నాడు చూడండి, నేను నా స్వహస్తాలతో పెద్ద అక్షరాలతో ఎలా రాస్తున్నానో చూడండి అని చెప్పేసి మళ్ళా రిపీట్ చేస్తున్నాడు. ఈ గలతీ పత్రికలో తను నేర్పించిన సత్యాలను, ఆత్మీయ సత్యాలను వాళ్ళు గుర్తు చేస్తున్నాడు. శరీరం ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే 12వ వచనంలో తను ఏం చెప్తున్నాడో చూడండి. శరీర విషయమందు అనగా శరీర విషయమందు చక్కగా అగపడగోరు వాడెవడో వారు తాము క్రీస్తు యేసు యొక్క సిలువ విషయమై హింస పొందుటకు మాత్రమే సున్నతి పొందవల్ల, హింస పొందకుండుటకు మాత్రమే సున్నతి పొందవలనని మిమ్మును బలవంతం చేయుచున్నారు. అయితే వారు సున్నతి పొందిన వారైనాను ధర్మశాస్త్రమును ఆచరింపరు. తాము మీ శరీరము యందు అతిశయించు నిమిత్తము మీరు సున్నతి పొందవలనని కోరుచున్నారు. ఇక్కడ చెప్తున్నాడు కదా పౌలు, చూడండి, శరీర విషయమందు చక్కగా అగపడాలి అనుకునేవారంట తాము క్రీస్తు యేసు యొక్క శిలువ విషయమై హింస పొందకుండుటకు మాత్రమే సున్నతి పొందవలనని మిమ్మును బలవంతం చేస్తున్నారు. అయితే వారు సున్నతి పొందిన వారైనను ఏం చేయరంట? ధర్మశాస్త్రం ఆచరింపరు. తాము మీ శరీరం అందు అతిశయించు నిమిత్తము మీ సున్నతి పొందవలనని కోరుచున్నారు. ఈ మాటలు అంటే పౌలు చెప్తున్నాడు. మొదటి నుండి మనకి ఏం చెప్తున్నాడంటే శరీరసారంగా విత్తేది, ఆత్మసారంగా విత్తేది అని గురించి చెప్తున్నాడు. సున్నతి గురించి, సున్నతి పొందట యందు పొందకపోవట యందు ఏమీ లేదు. కానీ ప్రతి ఒక్కరు కూడా దేవుని మనము మెయిన్ ఏం చెప్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు యేసునందు విశ్వాసం ద్వారా కృపచేత రక్షించబడుతున్నారు. మనం దేవుని యందు విశ్వసించడాన్ని బట్టి, ఆయన కృప చూపించడం బట్టి మనం రక్షించబడుతున్నాం. అంతేకాని వేరేది ఏది లేదు. అది యూదుడైనా, గ్రీసు దేశస్తుడైనా, అన్యుడైనా ఎవరైనా సరే ఈ విధంగానే రక్షించబడుతున్నారని చెప్పిన పౌలు, ఇవన్నీ ఎవరైతే మిమ్మల్ని బలవంత పెడుతున్నారో సున్నతి విషయంలో, వారు క్రీస్తు యేసు శిలువ విషయంలో హింస పొందడం వారికి ఇష్టం లేదు. అందరి ఎదుట ఘనంగా కనబడటమే వారికి ఇష్టము. ఇంకా ఏం చెప్తున్నాడు చెప్తండి, వారు మిమ్మల్ని గురించి అతిశయించటానికి తాము మీ శరీరం అందు అతిశయించు నిమిత్తం మీరు సున్నతి పొందమని కోరుచున్నారు. అయితే ఇక్కడ 14వ వచనంలో ఒక అద్భుతమైన మాట పౌలు చెప్తున్నాడు. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరం అవునుగాక, దాని వలన నాకు లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆ దినాల్లో యూదులు, ఆ మతాచారులు సున్నతి పొందట యందు గర్వించేవారు, దశంభాగాలు ఇచ్చుట యందు గర్వించేవారు. మనకు తెలుసు కదా సుంకరి పరిసయ్యుడు ఎలా ప్రార్థన చేశాడో. ప్రభువా, నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటాను, నేను ప్రతిదానిలో దశంభాగం ఇస్తాను, రోజుకు 3 సార్లు ప్రార్థన చేస్తాను, నేను దొంగలలాగా చోరీలాగా నేను లేను, కనీసం నేను ఈ సుంకరిగాళ్ళలాగా కూడా లేనని ఎవరిని చూపించి ప్రార్థన చేస్తున్నాడు. ఎంత అతిశయము కదండి, ఎంత అతిశయము. నేను సున్నతి పొందాను, నేను 2 సార్లు ఉపవాసం ఉంటున్నాను, నేను దశంభాగం ఇస్తున్నాను, నేను అన్నిట్లో పర్ఫెక్ట్. కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడు? పదే పదే యేసే మనకి చెప్పిన విషయం ఏంటంటే క్రొత్త నిబంధనలో నేను బలిని కోరువాడని కాదు, కనికరాన్ని కోరేవాడని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మాట ఎంత చాలా మీనింగ్ఫుల్ మాట అంటే దేవుడు మన దగ్గర నుండి బలిని కోరట్లేదు. మన పాత నూతన దావీదు కూడా ఒకసారి ఒక మాట అంటాడు, ఏమంటాడు? ప్రభువా, నీవు బలులను నైవేద్యములను కోరిన వాడు కాదు, కోరితే నేను తెచ్చి ఇవ్వగలను, కానీ విరిగి నలిగిన మనస్సే నీకు ఇష్టమైన బలులు. దేవునికి స్తోత్రం చెప్దామా, హల్లెలూయా. అసలు ఈ యొక్క పరిసయ్యుడైతే తన యొక్క మతాన్ని బట్టి, తనకున్న మత గర్వాన్ని బట్టి, లేకపోతే తనకున్న సున్నతి పొందిన ఆధిక్యతను బట్టి, తనకున్న క్యాస్ట్ని బట్టి కదా, ఇవన్నిట్లో అతిశయించుతూ ప్రార్థన చేస్తున్నాడు. కానీ సుంకరి ఎలా ప్రార్థన చేస్తున్నాడండి? విరిగి నలిగిపోయిన హృదయంతో మందిరం అయ్యా నీ తట్టు కళ్ళు ఎత్తి చూడటానికి కూడా నాకు అర్హత లేదయ్యా, యోగ్యత లేదయ్యా, నన్ను నేను కళ్ళెత్తి కూడా నేను చూడలేకపోతున్నాను, నన్ను క్షమించు అని గుండెలు బాదుకుంటూ ప్రార్థన చేసి పశ్చాత్తాపడ్డాడు. అది దేవునికి ఇష్టమైంది. కానీ ఆ పరిసయ్యుడు ఇచ్చిన దశంభాగము, ఆ పరిసయ్యుడు చేసిన ఉపవాసము, ఆ పరిసయ్యుడు పొందిన సున్నతియో, ఆ పరిసయ్యుడుకున్న ఆధిక్యతయో దేవునికి నచ్చలేదండి. కాబట్టి ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం, పౌలు కూడా అదే చెప్తున్నాడు. నేను ఏంటి చెప్పండి, మనం ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్పితే నేను దేని యందు కూడా అతిశయపడకూడదని నన్ను నేను డిసైడ్ చేసుకున్నాను. కాబట్టి ఏమని చెప్తున్నాడు, దానికి ఈ విషయంలో లోకానికి నేను, లోకము నాకు చచ్చిపోయింది అంటున్నాడు. ఈ గలతీ పత్రిక కీలకమైన వర్స్ ఏంటంటే, నాకు బాగా ఇష్టమైన వర్స్ కూడా అదేంటంటే 2వ అధ్యాయం 20 వచనం ఏమని ఉంటుంది? పౌలు చెప్పాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను, ఇక నేను జీవించేది నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. నేను ఇప్పుడు జీవించున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని యందలి విశ్వాసం మూలంగా జీవిస్తున్నానని నిక్కచ్చిగా చెప్పగలుగుతున్నాడు. నేను అది నిజంగా అది మనం చెప్పగలిగినప్పుడే మనం పరిపూర్ణమైన క్రైస్తవులం అండి. ఒకసారి చెప్పలేము మనము, మనకి బాధ వేసిద్ది. అంటే ప్రభువా, నేను ఎందుకు నేను ఆత్మానుసారంగా జీవించాలనుకుంటున్నాను, కానీ నేను నా శరీర విషయంలో ఒక్కొక్కసారి నేను జయించలేకపోతున్నాను. కాబట్టి మన జీవితంలో ఆ మాట మనం ధైర్యంతో దమ్ముతో చెప్పగలిగినప్పుడే మనం క్రైస్తవులని చెప్పుకోవడానికి, దేవుని బిడ్డలమని చెప్పుకోవడానికి అర్హత కలిగిన వారంగా ఉంటామండి. కాబట్టి ఇక్కడ కూడా అదే జ్ఞాపకం చేస్తున్నాడు, నేను సిలువ విషయంలో తప్పితే నేను దేని విషయంలో కూడా నేను అతిశయపడను. సున్నతి కాదు. పౌలుకి ఎన్ని ఆధిక్యతలు ఉన్నాయండి. ఆ దినాల్లో తనకి ఫిలాసఫర్ లాంగ్వేజ్ అయిన గ్రీక్ భాష తెలుసు, ఆ తర్వాత మతపరమైన లాంగ్వేజ్ అయిన హీబ్రూ భాష తెలుసు, ఆ దినాల్లో పొలిటికల్ లాంగ్వేజ్ అయిన రోమా లాంగ్వేజ్ అని తెలుసు. ఇంకా ఆలోచన చేస్తే ఉన్నతమైన వ్యక్తి దగ్గర చదువుకున్నాడు, మంచి పట్టభద్రుడయ్యాడు. గ్రీకు చూస్తే అతడేమో పుట్టింది ఆ దినాల్లో గొప్పదైన యూదా మతంలో బెన్యామీను గోత్రంలో పుట్టాడు. పెరిగిందేమో గ్రీసు దేశస్తులు, గ్రీకు దేశంలో పుట్టాడు ఆయన. కాబట్టి చూస్తే తనకి ఎన్నో ఆధిక్యతలు ఉన్నాయి, ఎంతో గొప్పతనం ఉంది, తను గర్వించడానికి ఎన్నో ఉన్నాయి. కానీ వాటన్నిటినీ దేంతో సమానంగా ఎంచుకున్నాడు చెప్పండి? దేవుడు దొరికిన తర్వాత నువ్వు నాకు చాలయ్యా, అవన్నీ నాకు పెంటతో సమానం అనుకున్నాడు. దేవునికి స్తోత్రం. అదండి క్రైస్తవ్యం అంటే. అన్ని అర్హతలు, యోగ్యతలు, గొప్పతనము, తను గర్వించడానికి, అతిశయించడానికి ఎన్ని ఉన్నా కూడా he never boasted. ఎప్పుడు కూడా వాటిని బట్టి అతిశయించలేదు. కానీ తను ఒక నిర్ణయం తీసుకున్నాడు, నా సిలువను బట్టి, నా యేసయ్య నా కొరకు మరణించిన దాన్ని బట్టి నేను అతిశయిస్తాను, కానీ నాకు ఏ అతిశయము అక్కరలేదని చెప్పేసి తను అంతగా దేవుని సన్నిధిలో దీన మనసు తగ్గింపు కలిగి ఉన్నాడు. నేను ఇటీవల సేవకుడు ఒక మాట చెప్తే విన్నాను, మన జీవితంలో నేను సంథింగ్ అనుకునేవారేమో, నేను సంథింగ్ అనుకునే వారిని అహంకారులు అంటారు, I'm nothing అనుకునే వారిని యూజ్లెస్. అర్థమైందా? నేను సంథింగ్ అనుకోవటం కూడా, నేను సంథింగ్ అనుకోవటము గర్వానికి తీసేస్తుంది, మనల్ని గర్వానికి దారి తీస్తుంది. అంటే నేను అది ఇది, నేను వారికంటే కాదు వీరికంటే కాదు, అది చదివాను ఇది చదివాను అలా ఇలా, లేకపోతే నేను ఆ బ్యాక్గ్రౌండ్ ఈ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ దగ్గర పుట్టాను వీళ్ళ దగ్గర పుట్టాను, మా వంశం ఇది. కాబట్టి అది మనల్ని గర్వానికి నడిపిస్తుంది. నేను ఎందుకు పనికిరా, నేను ఏం చేయలేనని మరీ దీన్ని ఇదిగా ఉండటం కూడా ఏంటి చెప్పండి, దానికి కూడా పనికిరానితనం అవుతుంది. కొంతమంది ఏం చేయమంటే నాకు చేత కాదమ్మా, సువార్త చెప్పమంటే నాకు చేత కాదు, నాకు భయము. అది కూడా ఏంటంటే దాన్ని కూడా ఏమంటారంటే దేవునికి పనికిరాని వారుగా పోతారంట, ఆయన నథింగ్ అనుకునేవారు. కానీ మనం ఏమనుకోవాలి తెలుసా? God is everything for me. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నా సర్వస్వం యేసయ్య అన్నట్లు బ్రతకాలండి. అలాగే బ్రతికాడు ఎవరు? అసలు పౌలుని గురించి మనం అపోస్తుల కార్యం చదువుతూ ఉంటే ఎన్ని విషయాలు నేర్చుకో. నాకు ఆశ్చర్యం ఏంటంటే ఎప్పుడు కూడా తను రక్షింపబడిన నాటి దగ్గర నుండి మనం అపోస్తుల కార్యం అంతా ధ్యానం చేశాం, ఏనాడు కూడా సనుక్కున్నట్టు కానీ దేవుని మీద తిరగబడి మాట్లాడినట్టు కానీ, అంటే తను నిజంగా ఎన్ని శ్రమలు ఎదుర్కొన్నాడు, ఎన్ని దెబ్బలు తిన్నాడు, ఎన్ని గాయాలు, ఎంత వేదన, ఎంత అవమానాలు పొందుకున్నా ఎన్నడూ కూడా ప్రభువా నాకేంటయ్యా ఈ పరిస్థితి అని అడిగినట్టు ఎక్కడైనా కనపడిందా మీకు? కనిపించిందా అండి? నిజంగా గొప్ప మాదిరి పౌలు. అందుకే తర్వాత అపోస్తలులు కూడా మరి శ్రమల్లో ఏం చేశారంట, ప్రభు కొరకు శ్రమ అనుభవించడం గొప్ప సంతోషంగా భావించారంట. పౌలు కూడా అలాగే భావించి ప్రభు కొరకు మరణించారు. కొన్ని సందర్భాలు అయ్యో నీకు అక్కడికి వెళ్తే బంధిస్తారు, నేను చంపేస్తారు, ఎందుకయ్యా వద్దయ్యా అని బ్రతిమలాడితే ఏమన్నాడు, మీరు గుండెలు మీరు ఏడ్చి నా గుండెలు కూడా ఎందుకు బాధపడతారు, నేనైతే దెబ్బలు తినడానికి కాదు చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. యేసయ్య కొరకు దెబ్బలు తినడానికే కాదు చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఏం సమర్పణ అండి! ఆ సమర్పణ కొరకు మనము ఎదిగే వారంగా ఉండాలి. కాబట్టి పౌలు అంటున్నాడు చూడండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందు అతిశయించుట నాకు దూరం అవునుగాక. ఆయన సిలువ యందు తప్పితే నేను దేని యందు అతిశయపడను. నా అతిశయం అంటూ ఉందంటే నా ప్రభు నా కొరకు మరణించాడు, నా పాపాలు క్షమించాడు, నాకు క్రొత్త జీవితాన్ని ఇచ్చాడు, అదే నా అతిశయం తప్పితే వేరే అతిశయం నాకు ఏమీ వద్దు అని చెప్తున్నాడు. నాకు దూరం అవ్వాలంటున్నాడు. దానివల్ల నాకు లోకమునకు నేనును ఏమయ్యాను, సిలువ వేయబడ్డాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతో అద్భుతమైన మాటలు 2వ అధ్యాయం 20 వచనంలో కూడా చూస్తే తర్వాత ఏమంటాడు, 15 వచనం, క్రొత్త సృష్టి పొందుటయే గాని సున్నతి పొందుటయందు ఏమీ లేదు. క్రొత్త సృష్టి పొందుటయందు కానీ సున్నతి పొందుటయందు ఏమీ లేదు. అంటే ఏంటి? ఆత్మలో జన్మించటము ప్రాముఖ్యము కానీ సున్నతి పొందటంలో ఏమీ లేదు. ఆత్మలో ఒకళ్ళు నీటి మూలంగా జన్మించాలి. ఎలా జన్మించాలండి? నికోదేముతో యేసయ్య మాట్లాడినప్పుడు రెండు విషయాలు చెప్పారు. నీటి మూలంగా జన్మిస్తే సరిపోతుందా? నీటి మూలంగా జన్మించేదాన్ని మనం ఏమంటాము? బ్యాప్టిజం అంటాం. అందరి ఎదుట యేసే క్రీస్తు అని ఒప్పుకున్నాం. మళ్ళీ ఎలా జన్మించాలి? ఆత్మ మూలంగా జన్మించాలి. అది చాలామంది క్రైస్తవులు చేయరండి, అది ఉండదు అసలుకి. కానీ వాళ్ళు క్రైస్తవులు బాప్తిజం తీసుకున్నాం, మేము టికెట్ పొందుకున్నాం అని అంటుంటారు. కానీ ఆత్మ మూలంగా జన్మించేవారు దేన్ని అనుసరించి నడుస్తారు? ఆ దినం మొదలుకొని ఆత్మనే అనుసరించి నడుస్తారు. శరీరాన్ని ఏం చేస్తారు? చంపేసి పాతి పెట్టేస్తారు. కాబట్టి ఆత్మ మూలంగా మనం జన్మించుట ఎందే ఉంది కానీ ఏదైనా సున్నతి పొందుట ఎందు ఏమీ లేదు అని చెప్పేసి ఇక్కడ పౌలు చెప్తున్నారు. పొందకపోవుట ఎందు ఏమీ లేదు. ఈ పద్ధతి చొప్పున నడుచుకుని వారికి అందరికీ అనగా దేవుని ఇశ్రాయేలు అందరికీ సమాధానమును కృపను కలుగును గాక. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ పద్ధతిలో ఎవరైతే నడుచుకుంటారో వారందరికీ సమాధానం కలుగుతుంది. ఏం కలుగుతుంది? ఇంకా దేవుని కృప విస్తారంగా దొరుకుతుంది. నిజంగా దేవుని వాక్యాలు అర్థం చేసుకొని హృదయంలో పెట్టుకుంటే, అది అనుసరించి నడుచుకుంటే దానికి మించిన సంతోషం ఇంకా ఏది ఉండదండి. అన్ని పరిస్థితుల్లో, కష్టంలో కూడా వాటిని అనుసరించడం, ఇబ్బందుల్లో కూడా వాటిని అనుసరించగలిగితే అదే గొప్ప ఆధిక్యత, సంతోషం. చివరిగా 17 వచనంలో చెప్తున్నాడు కదా, 17, 18 వచనాలు మనం చూస్తే, నేను యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించుకొని ఉన్నాను. ఈ మాటను గురించి మనం గతంలో కూడా వాక్యం చెప్పడం విని ఉన్నాం. చూడండి, ఈ మాట ఎంత అద్భుతమైన మాట అంటే ఎలా చెప్తున్నాడు చూడండి. ఆ దినాల్లో బానిసలకి ఏమని ఉంటుంది చెప్పండి? బానిసలకి ముద్రలు ఉంటాయి. వీడు బానిస అంటానికి, ఈ వ్యక్తి బానిస అంటానికి బానిస మీద ముద్రలు ఉంటాయి, తెలుసు కదా మీకు. చాలాసార్లు ఈ విషయం మీకు చెప్పి ఉన్నాం. కానీ పౌలు ఏం చెప్తున్నాడు?
క్రీస్తు యొక్క ముద్ర నా శరీరం అని అంటే what he saying is, నేను ఎవరి బానిస అని చెప్తున్నాడు? యేసయ్య బానిస. ఆయన చంపినా కొట్టినా ఏం చేసినా I belongs to him. నేను యేసయ్య ఏం చెప్తున్నాడంటే, నేను యేసు యొక్క ముద్రలు నా శరీరం అని ధరించుకున్నాను. ఇక మీదట ఎవడు నన్ను శ్రమ పెట్టొద్దు, ఏ విషయంలో కూడా మీరు నన్ను శ్రమ పెట్టవద్దు. నేను క్రీస్తు బానిసని, నేను ఆయన చెప్పినట్టు చేస్తాను, ఆయన కొరకే బ్రతుకుతాను, ఆయన కొరకే జీవిస్తాను, ఆయన కొరకే చచ్చిపోతాను. ఆయనే నా సర్వస్వం, ఆయనే నా సొత్తు, ఆయనే నా సంపద, ఆయనకు మించి నాకు అక్కర్లేదు అన్నట్లుగా ఎంతో ధైర్యంగా క్రీస్తు ముద్రలు. ఏ ముద్రలు అయ్యండి? ఎక్కడికి వెళ్ళినా తన్నులు, దెబ్బలు, హింసలు, అవమానము చెప్పుకుంటే మామూలుగానే ఉంటుంది. ఒక అవమానం భరించడం ఎంత కష్టం, ఒక నిందను భరించి మోసే వాళ్ళకి తెలిసిద్ది ఆ నింద కదండి. మనల్ని నిందించేటప్పుడు కానీ, లేకపోతే కొట్టినప్పుడు కానీ, గాయపరిచినప్పుడు కానీ, ఒక్కోసారి ఈ వాక్యం చదువుతుంటే నేను అనుకున్నాను, అంటే ఒక రక్షించబడిన ఒక విశ్వాసి, ఒక చాలామంది స్త్రీలను చూస్తాము, రక్షించబడని ఒక వ్యక్తితో కాపురం చేస్తున్నప్పుడు ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, ఎన్ని దెబ్బలు, కానీ వాటన్నిటికీ ఎందుకు అవన్నీ భరిస్తున్నాం? క్రీస్తు ముద్రలు మన మీద ఉన్నాయి కాబట్టి భరిస్తున్నాం. ఎవరు ప్రతిఫలం ఇస్తారని ఎదురు చూస్తున్నాం? యేసయ్య ప్రతిఫలం ఇస్తారని ఎదురు చూస్తున్నాం. కాబట్టి బాధపడవద్దు. పౌలు కూడా అదే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? క్రీస్తు ముద్రలు నా శరీరం అందు నేను ధరించుకొని ఉన్నాను. ఆయన ముద్రలు మనం కాబట్టి క్రీస్తు కొరకు అనేకమైన, కేవలం ప్రభు నమ్ముకున్న, ఇంకా కొంత హైందవ కుటుంబంలో నుండి ఒకరు రక్షించబడి వస్తే వాళ్ళు అనే మాటల గురించి చెప్తుంటే గుండెలు చీలిపోతాయండి. ఎలాంటి మాటలు ప్రభు సన్నిధికి వెళ్తుంటే అలాంటి మాటలను తట్టుకొని కూడా తెగించి ప్రభు సన్నిధికి వచ్చి దేవుని కొరకు సాక్షులుగా బ్రతుకుతున్నారు. అంత తెగింపుతో భక్తి చేసి దేవుని సేవిస్తే దేవుడు మాత్రం మన కోసం తెగించడా చెప్పండి? టైం వస్తుందండి మనకు ఆ తెగింపు, ప్రభు పట్ల ప్రేమ తెగింపు అలా ఉండాలి. నా దేవుడు అంటే ఒక రీసెంట్గా పాస్టర్ గారు, ఎలిజబెత్ పాస్టర్ గారు కూడా చెప్పారు కదా, ఒక విషయం గుర్తుందా? ఒక స్త్రీ ప్రభు సన్నిధికి వస్తున్నారని చెడ్డ మాటలు అంటున్నారని తట్టుకోలేక సూసైడ్ చేసుకోబోయిందంట. కానీ దేవుడు తన మహాకృపను బట్టి తప్పిస్తే ఆమె మందిరానికి ఇంకా రాదేమో అనుకుంటే వచ్చి, అమ్మ ఈసారి ఎన్ని మాటలన్నా ఏమన్నా కూడా నేను దేవుని వదిలిపెట్టనని మరలా చూడండి ఎలాంటి తెగింపు కలిగి ప్రభు కొరకు జీవిస్తున్న వాళ్ళు ఉన్నారు. అంటే ఎలాంటి మాటలంటే ఆమె చావు దాకా వెళ్ళి ఉంటుంది, ఆలోచించేయండి. కాబట్టి వారన్నీ అవి భరించడానికి కారణం ఏంటి? పౌలు అవన్నీ భరించడానికి కారణం ఏంటి? నా యేసయ్య నా సర్వస్వం. ప్రతిదినం కూడా ఆ విధంగా జీవించాడు. కాబట్టి గలతీ పత్రికలో మనం ఎన్నో పాఠాలు నేర్చుకున్నాం. నిజంగా ఒక్కోసారి అనిపిస్తుంది దేవుని వాక్యం ఎంత జీవము కలది, మనకి ఎంత బలాన్ని ఇస్తుంది, ఎంత ధైర్యాన్ని ఇస్తుంది, ఎంత ఆదరణ ఇస్తుంది, ఎంతో సమయోచితమైన ఒక్క వాక్యమే. కానీ మనందరం కూడా వాక్యం ఒక్కటే బోధించబడుతున్న ఇక్కడ కూర్చున్న వాళ్ళ సమస్యలు అందరూ ఒకలాగా ఉండవు కదా. ఒక్కొక్కరికి ఆర్థిక సంబంధం ఉంటుంది, ఒక్కొక్కరి శరీర సంబంధమైన బలహీనతలు ఉంటాయి, ఒక్కొక్కరికి మానసిక సంబంధమైన ఒత్తిడి ఉంటాయి. కానీ అందరికీ కూడా ఒక్క జీవవాక్యం ఏమిస్తుంది చెప్పండి? గొప్ప బలాన్ని ఇస్తుంది. కాబట్టి దేవుని వాక్యం ఎంత గొప్పదో, మనం ఆయన వాగ్దానాలు నమ్మాలి, ఆయన ప్రేమను నమ్మాలి, ఆయన కొరకు మనం సమర్పణతో ప్రేమిస్తూ ఆయన సేవించే వారంగా ఉంటే ప్రభు తను ప్రేమించే వారి కొరకు దాచి ఉంచిన మేలుని ఇస్తారు. ఒక్కోసారి అది మనకి ఇక్కడ కనపడిన నిత్యత్వంలో బోల్డన్ని మనకి స్వతంత్రించుకుంటాం.
కాబట్టి ఈ సమయంలో దేవుడు ఈ గలతీ పత్రికలో మనకు నేర్పించిన పాఠాలన్నిటిని బట్టి దేవుని స్తుతిస్తూ మనం అందరం లేచి హృదయపూర్వకంగా దేవుని ఆరాధన చేద్దామా? అందరూ లేచి నిలబడదాం, ప్రభుని ఆరాధన చేద్దాం. పౌలు ఎంతో చక్కటి ఆత్మీయ సందేశం.